Friends, దట్టమైన అడవుల మధ్యలో దాగి ఉన్న వందల ఏళ్ల నాటి ఆలయాలు ఇప్పటికీ మనల్ని అబ్బురపరుస్తూనే ఉంటాయి. ఇక్కడ జరిగిన అద్భుత సంఘటనలు, కనిపెట్టలేని రహస్యాలు చాలానే ఉంటాయి. మన భారతదేశం ఎన్నో పురాతన ఆలయాలకు నెలవు. ఇందులో ఇప్పటికీ ఎవరూ కనిపెట్టలేని రహస్యాలను చరిత్ర మౌనంగా మోస్తోంది. టెక్నాలజీ ఇంత పెరిగినా కూడా ఇక్కడి రహస్యాలను ఎవరూ ఛేదించలేకపోయారు అంటే ఆశ్చర్యం కదా. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం అలాంటి ఆలయాల్లో నుంచి ఒక నాలుగు అద్భుతమైన దేవాలయాల గురించి తెలుసుకుందాం. బందిపోట్ల భయం నుంచి సురక్షితంగా నిలబడి ప్రకృతి వైపరీత్యాల నుంచి కూడా కాపాడబడిన అటువంటి ఆలయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మన ఆధ్యాత్మిక లోకంలోకి ప్రయాణం చేద్దాం పదండి. ఫ్రెండ్స్, అటువంటి ఆలయాల్లోకెల్లా మొదటగా చెప్పుకోబడేది బటేశ్వర్ ఆలయం. మధ్యప్రదేశ్లోని మొరేనా జిల్లాలో చంబల్ లోయల మధ్యలో ఉన్న ఈ బటేశ్వర్ ఆలయం భారతదేశపు పురాతన వాస్తు శిల్పానికి ఒక ఉదాహరణ. ఇక్కడ ఒకే ప్రదేశంలో సుమారు రెండు వందలు పెద్ద చిన్న దేవాలయాలున్నాయి. ఈ దేవాలయాలకు శివుని మొదటి రూపమైన భూతేశ్వర్ లేదా బటేశ్వర్ పేరు పెట్టారని ఇక్కడి వాళ్ళు నమ్ముతారు. ఇవి ఎనిమిదవ మరియు పదవ శతాబ్దాల మధ్య గుర్జారా ప్రతిహార రాజుల పాలనలో నిర్మించబడ్డాయి. ఈ దేవాలయాల్లో శివుడు, విష్ణువు మరియు శక్తికి అంకితం చేయబడిన అనేక నిర్మాణాలున్నాయి. ఇది ఆ యుగంలో మధ్య భారతదేశంలో ఆలయ నిర్మాణ కళ యొక్క పురోగతిని మన కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. బటేశ్వర్లోని దేవాలయాలు శతాబ్దాలుగా దృఢంగా నిలబడి ఉంది. కానీ కొన్ని విపత్తుల నుంచి మాత్రం కొంత ధ్వంసమయ్యాయి. పదమూడవ శతాబ్దం తర్వాత ఈ దేవాలయాలు ప్రతి సంవత్సరం ఏదో ఒక ప్రకృతి వైపరీత్యం లేదా యుద్ధాల కారణంగా ధ్వంసమయ్యాయని చెబుతారు. శతాబ్దాలుగా ఈ శిథిలాలు అక్కడ అలాగే ఉండిపోయాయి. ఇక్కడ అడవి వాటిని తన ఒడిలో ఇప్పటికీ భద్రంగా దాచుకుంది. పంతొమ్మిదవ శతాబ్దంలో బ్రిటిష్ పురావస్తు శాస్త్రవేత్త అలెగ్జాండర్ కనింగ్హామ్ ఈ ప్రదేశాన్ని సందర్శించి వందలాది చిన్న మరియు పెద్ద విరిగిన దేవాలయాలను కనిపెట్టాడు. మొదటి ప్రధాన శివాలయాన్ని స్థానికులు భూతేశ్వర్ మహాదేవ్ అని పిలిచేవారని, అయితే దానిపైన గరుడ విగ్రహం కనిపించిందని, ఇది ఈ ఆలయం విష్ణువుకు అంకితం చేయబడి ఉండవచ్చని చెప్పుకుంటూ ఉంటారు. ఆ తర్వాత దీనిని శివాలయంగా తిరిగి ఉపయోగించారట. చాలా వైవిధ్యమైన శిల్పాలు, ఆ నిర్మాణ శైలి దీనిని సూచిస్తాయి. బటేశ్వర్ ఒకప్పుడు కళ మరియు ఆధ్యాత్మికతకు ప్రధాన కేంద్రంగా ఉండేది. లోయల్లో దాగి ఉన్న ఈ దేవాలయాల సందర్శన చాలా సాహసంతో కూడుకున్నది.
ఈ ప్రాంతం దశాబ్దాలుగా బందిపోట్లకు నిలయంగా ఉండేది. దీని కారణంగా సాధారణ ప్రజలతో పాటు ప్రభుత్వ అధికారులు కూడా దీని సమీపానికి వెళ్లడానికి భయపడేవారు. రెండు వేల ఐదులో భారత పురావస్తు సర్వే యొక్క అధికారి కె మొహమ్మద్ బటేశ్వర్ శిథిలాలను పునరుద్ధరించడానికి పూనుకున్నాడు. ఆయన ముందు అతిపెద్ద సవాలు నిలబడి ఉంది. అదేంటంటే ఆ సమయంలో చంబల్ ప్రాంతంలో చాలా దోపిడీ దొంగల ముఠాలుండేవి. ఇక్కడ స్థానికంగా ప్రసిద్ధ బందిపోటు నిర్భయ్ సింగ్ గుర్జార్ ఈ ప్రాంతాన్ని తన స్థావరంగా చేసుకున్నాడు ఆ సమయంలో. కానీ మొహమ్మద్ ధైర్యం చేసి ఆ నిర్భయ్ సింగ్ గుర్జార్ను నేరుగా కలుసుకుని ఈ పురాతన దేవాలయాలను వాటి వారసత్వాన్ని పరిరక్షించడం మన కర్తవ్యమని వివరించాడు. ఇది ఆ దొంగపై ఎంత ప్రభావాన్ని చూపిందంటే అతను పునర్నిర్మాణానికి అనుమతించడమే కాకుండా దేవాలయాన్ని తిరిగి నిర్మించడానికి తన దగ్గర ఉన్న బందిపోట్లనే పనివాళ్లలా మార్చేశాడు. ఇక్కడ చెల్లాచెదురుగా పడి ఉన్న రాళ్లను అసెంబ్లింగ్ చేసే పనిని ఒక ఏఎస్ఐ బృందం ప్రారంభించింది. కొన్ని నెలల తర్వాత నిర్భయ్ తిరిగి అక్కడికి వచ్చినప్పుడు అతను తన ముందు ఉన్న అందమైన దేవాలయాలను చూసి చిరునవ్వు నవ్వి నిశ్శబ్దంగా తిరిగి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పునరుద్ధరణ పనులు ముమ్మరంగా సాగాయని, ఇప్పటి వరకు అరవై ఆలయాలను పునర్నిర్మించామని మనకు ఆ అధికారులు వెల్లడించారు. చెల్లాచెదురుగా పడి ఉన్న రాళ్లను పజిల్ ముక్కల్లా అనుసంధానం చేసి ఆలయాలను పునరుద్ధరించడం ఒక అద్భుతం కంటే తక్కువేమీ కాదు తెలుసా. పచ్చని లోయల మధ్య ఉన్న ఈ పురాతన దేవాలయాల వరుసలు వీక్షకులకు అతి అద్భుతమైన దృశ్యాన్ని అందిస్తాయి. ఈ ప్రదేశం మన గతం యొక్క మహిమాన్వితమైన ఆలయ నిర్మాణ సాంప్రదాయాన్ని కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. అభిరుచి అదృష్టం కలగలిసిన సంగమం అసాధ్యమైన పనులను కూడా ఎలా పూర్తి చేస్తుందో బటేశ్వర్ కథ మనకు చెబుతుంది. ఒక శిథిలమైన మందిరం ఈరోజు మళ్లీ సజీవంగా వచ్చింది. శతాబ్దాల నాటి ఆత్మకు కొత్త శరీరం వచ్చినట్టుగా బటేశ్వర్ యొక్క రహస్య వాతావరణం మరియు దాని పునరుత్థానం యొక్క గాథ దీనిని భారతదేశంలోనే అత్యంత వారసత్వ ప్రదేశాలలో ఒకటిగా చేసింది. ఫ్రెండ్స్, ఇక ఆ తర్వాత వరుసలో ఉంది డోబ్రా మహాదేవ్ ఆలయం. రాజస్థాన్లోని ప్రసిద్ధ బుండి నగరంలో తారాఘర్ కొండ దిగువన ఉంది ఈ డోబ్రా మహాదేవ్ ఆలయం. శివభక్తుల విశ్వాసం మరియు సాహసానికి ఇది ఒక ప్రత్యేక కేంద్రం. చుట్టూ దట్టమైన అడవి, చుట్టూ పెద్ద పెద్ద కొండలు, సమీపంలోని రామ్ఘర్ విశ్వధారి అభయారణ్యం యొక్క నిశ్శబ్దం, వీటన్నిటి నడుమ ఈ పురాతన శివాలయం దాగి ఉంది. ఈ ఆలయం ఫాల్సాగర్ రోడ్డు వైపు అడవిలో బుండి నగరానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, సమీప గ్రామం దలేల్పురా నుండి ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితం నాటిదని భావిస్తున్నారు. అంటే మధ్యయుగ భారతదేశంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. డోబ్రా అనే పేరు పుట్టుక కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. ఈ ఆలయ సముదాయంలో ఒక పురాతన కొలను ఉంది. దీనిని దబ్రా అని పిలిచేవారు. ఈ కొలను సమీప ఇరవై నాలుగు పుణ్యక్షేత్రాల నీరు వచ్చేదని, అందుకే ఈ జలాశయం ఎంతో ప్రసిద్ధి చెందిందని దీని పేరుతో ఈ ఆలయాన్ని డోబ్రా మహాదేవ్ అని పిలిచేవారని చెబుతారు.
డోబ్రా మహాదేవ్ ఆలయం సంప్రదాయ హిందూ ఆలయ శిల్పకళలో నిర్మించబడింది. ఆలయ గర్భగుడిలో పంచముఖ మహాదేవుని ప్రతిష్ఠించారు. ఈ సముదాయంలో మరో రెండు ప్రముఖ శిల్పాలు కూడా ఉన్నాయి. ఈ విగ్రహాలు కూడా సుమారు ఐదు వందల నుండి ఆరు వందల సంవత్సరాల పురాతనమైనవిగా చెబుతారు. ఆలయ ఆవరణలో ఒక సిద్ధ సాధువు సజీవ సమాధి కూడా ఉంది. ఈ సమాధిలో ఆ సాధువు తన జీవితాన్ని త్యాగం చేశాడు. అతని ఆధ్యాత్మిక ఉనికి ఇప్పటికీ ఈ ప్రదేశాన్ని కాపాడుతుందని భక్తుల నమ్మకం. డోబ్రా మహాదేవ్ ఆలయానికి సంబంధించిన అనేక ఆసక్తికరమైన కథలు ప్రచారంలో ఉన్నాయి. స్థానిక కథనం ప్రకారం ఈ ప్రదేశం పురాతన కాలంలో సాధువుల సమాధిగా ఉండేదట. ఒక ప్రత్యేక నివేదిక శీర్షికలో దీనిని ఏడు వందల సంవత్సరాల క్రితం సాధువుల తపస్సుగా, సాహసంతో నిండిన అడవుగా పేర్కొన్నారు. పురాణాల ప్రకారం ఒకసారి ఈ అడవిలో ఉన్న కొలనులో హనుమంతుడి విగ్రహం మునిగిపోయింది. బుండి సంస్థానం ద్వారాలలో రాష్ట్రంలో పెద్ద సంక్షోభం ఏర్పడినప్పుడు వారు దేవతల నుండి మార్గదర్శకత్వం తీసుకున్నారని ఆలయ ప్రధాన పండితుడు చెప్పారు. అప్పుడు హనుమంతుడు అడవిలోని ఈ డోబ్రా మహాదేవ్ నీటిలో కూర్చున్నాడని చెప్తారు. వాటిని బయటకు తీసి అమర్చడం ద్వారా ఇలాంటి విపత్తును నివారించవచ్చు అని చెప్పారు. ఇంతలోనే రాజసభ తక్షణ చర్యలు చేపట్టింది. హనుమంతుడి విగ్రహాన్ని కొలను నుంచి బయటకు తీసి అదే ఆలయంలో ఆయన ప్రతిమను ప్రతిష్ఠించారు. వీటితో పాటు సమీపంలోని రఘునాథుని ఆలయాన్ని కూడా నిర్మించారు. ఆ విగ్రహ ప్రతిష్టాపన తర్వాత అక్కడి సంక్షోభం నిజంగానే తొలగిపోయిందని చెబుతారు. హనుమంతుని మళ్లీ నీటి నుంచి బయటకు తీసి ప్రతిష్ఠించినందున డోబ్రా అనే పేరు పునరుద్ధరణతో ముడిపడి ఉందని చాలామంది నమ్మకం. ఈ ఆలయ కొలనును మళ్లీ మహాదేవ్ కుండ్ అని పిలవడం కూడా ఒక విధంగా యాదృచ్ఛికమే. విపత్కర సమయంలో తమ భక్తులను కాపాడిన మహాదేవ్ హనుమంతుడి అద్భుతమని భక్తులు భావిస్తున్నారు. అంతేకాదు, బుండి సంస్థాన చరిత్రలో డోబ్రా మహాదేవ్ మరియు సమీపంలోని చాముండామాత ఈ నగరం యొక్క రక్షక దేవతగా పరిగణిస్తారు. వీరిద్దరూ రాజకుటుంబానికి చెందిన కుల్దేవి సభ్యులు. రాజ్యానికి ఏదైనా కష్టం వచ్చినప్పుడల్లా మాతా చాముండా, డోబ్రా మహాదేవుడు తమ అద్భుతాలను చూపిస్తూ శత్రువుల నుంచి వారిని రక్షించేవారని చెబుతారు. ఒక నివేదికలో రాజు సంస్థానాధీశుల కాలంలో యుద్ధానికి వెళ్లే ముందు ఈ దేవతలను పూజించి వారి ఆశీర్వాదం పొందేవాడని, ఆ తర్వాతే యుద్ధంలోకి ప్రవేశించేవాడని పురోహితుడు పేర్కొన్నాడు. మాతా మహాదేవుల అనుగ్రహంతోనే విజయం సాధ్యమని ఆ రాజు విశ్వసించారు. నేటికి శ్రావణమాసం యొక్క అష్టమిని నింపే ఈ భారీ జాతరకు సుదూర ప్రాంతాల నుండి భక్తులు వందలాదిగా తరలివస్తారు మరియు డోబ్రా మహాదేవ్ వారి కోరికలను నెరవేరుస్తాడని నమ్ముతారు. డోబ్రా మహాదేవ్ ఆలయానికి సంబంధించిన మరో అంశం దాని వ్యూహాత్మక ప్రాముఖ్యత. దట్టమైన అడవికి కొండలకు మధ్య శత్రువుల కంటికి కనిపించకుండా దాగి ఉన్న ప్రదేశంలో ఈ ఆలయం ఉంది.
బుండి రాజులు ఈ సముదాయాన్ని తమ సైన్యానికి ఉపయోగపడేలా మార్చారు. యుద్ధ సమయంలో రాజసభకు చెందిన సైన్యం ఆలయం చుట్టూ విశ్రాంతి తీసుకునేదని, ఎందుకంటే ఈ ప్రదేశం బయట నుంచి చూసే వాళ్లకు కంటికి కనిపించకుండా దాచబడి సురక్షితంగా ఉందని చరిత్ర నిపుణులు చెప్పేవారు. ఒకవైపు యుద్ధానికి సిద్ధం కావడం, మరోవైపు శివుని ఆశీస్సులను తీసుకోవడం అద్భుతం కదా. ఈ ప్రదేశం ఆధ్యాత్మికత మరియు శౌర్యం రెండిటి సంగమంగా మారింది. బహుశా ఈ సంగమం ఈ ఆలయానికి మరింత దైవత్వాన్నిచ్చింది. డోబ్రా మహాదేవ్ ఆలయానికి బుండి ప్రజల హృదయాల్లో ప్రత్యేక స్థానం ఉంది. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఇక్కడ ఒక గొప్ప జాతర నిర్వహించబడుతుంది. దీనికి వేలాది మంది భక్తులు హాజరవుతారు. జాతర రోజున మహాదేవునికి ప్రత్యేక అలంకరణ చేసి ప్రసాదం, నీరు సమర్పించి భక్తులను ఆశీర్వదిస్తారు. కొన్నేళ్ల క్రితం ఈ ఆలయంలో ఒక దురదృష్టకర సంఘటన కూడా జరిగింది. రెండు వేల పదహారులో ఆలయంలోని చార్భుజనాథ్ విగ్రహాన్ని గుర్తు తెలియని దొంగలు దొంగిలించారు. అయితే ఆ తర్వాత మళ్లీ దానిని కనిపెట్టి తిరిగి ప్రతిష్ఠించారు. కానీ రెండు వేల ఇరవై రెండులో మళ్లీ సంఘ విద్రోహ శక్తులు విగ్రహాన్ని దొంగిలించడానికి ప్రయత్నించి ఆలయ పూజారిని కూడా చంపేశాయి. ఈ హేయమైన చర్య యావత్ ప్రపంచంలో దుమారం రేపింది. కానీ ఆశ్చర్యకరంగా కొద్ది రోజుల్లోనే విగ్రహాన్ని మళ్లీ స్వాధీనం చేసుకున్నారు. ఫ్రెండ్స్, ఇక తర్వాత మనం చెప్పుకునేది పాపదేశ్వర మహాదేవ ఆలయం. రాజస్థాన్ రాజధాని జైపూర్ సమీపంలో ఉన్న ఈ పాపదేశ్వర మహాదేవ్ ఆలయం మిస్టరీ మరియు సాహసాల యొక్క ప్రత్యేక కలయిక. ఈ పురాతన శివాలయం నగరం యొక్క రద్దీకి దూరంగా నహర్గఢ్ వనప్రాణి అభయారణ్యం యొక్క దట్టమైన అడవులలో దాగి ఉంది. విద్యానగర్ ప్రాంతాన్ని ఆనుకుని ఉన్న ఆరావళి కొండల్లో ఉన్న ఈ ఆలయానికి చేరుకోవాలంటే అడవి గుండా వెళ్లాల్సిందే. ఈ ఆలయానికి వెళ్లే మార్గం ఒక ప్రసిద్ధ ఆలయం గుండా వెళుతుంది. ఈ ప్రాంతం అభయారణ్యంలో భాగం కావడంతో వాహనాన్ని కొండల్లో సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో పార్క్ చేసి ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. ప్రవేశానికి అటవీ శాఖ అనుమతి అవసరం. కానీ మీరు నమ్మరు, మీరు ప్రకృతి ఒడిలో ముందుకు సాగుతున్నప్పుడు సూపర్ థ్రిల్ ఉంటుంది. చుట్టూ పచ్చదనం, పక్షుల శబ్దాలు, వన్యప్రాణుల శబ్దం మాత్రమే వినబడతాయి. ఎటువంటి వాహనాల గోలా ఉండదు. అటువంటి వాతావరణంలో ఉన్న ఈ పురాతన శివుని నివాసం తపోవన్ కంటే తక్కువేమీ కాదు. సుమారు రెండు వేల నుండి రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం స్థాపించబడిన ఈ పాపదేశ్వర్ మహాదేవ్ ఆలయం చాలా పురాతనమైన ఆలయం అని స్థానికులు చెప్తారు. ఈ వాదనకు ఖచ్చితమైన చారిత్రక ఆధారాలు లభ్యం కానప్పటికీ ఆలయం యొక్క డిజైన్ మరియు దాని స్థానాన్ని పరిశీలిస్తే ఇది శతాబ్దాల పురాతనమైందిగా మనకు కూడా తెలుస్తుంది. చాలామంది దీనిని జైపూర్ ప్రాంతంలోని పురాతన పగోడాలలో మొదటిదిగా భావిస్తారు. పాపదేశ్వర్ ఆలయం అనే పేరు రావడం వెనుక కూడా చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. ఇక్కడి సమీపంలోని హనుమాన్ ఆలయంలో అప్పడాలు ప్రసాదంగా సమర్పించే సంప్రదాయం ఉండేదని, అందుకే ఇక్కడి హనుమంతుడు పాపడ్ హనుమాన్జీ అని పిలువబడ్డాడని చెబుతారు. శివుని ఆలయం కూడా ఇదే ప్రాంతంలో ఉండడం వల్ల పాపడీశ్వర్ మహాదేవును పాపడీశ్వర్ అని పిలిచేవారు.
మహాదేవ్ ఆలయం యొక్క వాతావరణం చాలా రహస్యంగా, ప్రపంచానికి దూరంగా ఉంటుంది. దట్టమైన అడవి మధ్యలో ఈ ఆలయం ఉండడం వల్ల ఇక్కడి నిశ్శబ్దంలో దేవుని గంట, శంఖం శబ్దం చాలా దూరం ప్రతిధ్వనిస్తుంది. మరెక్కడా లేని అద్భుతమైన ప్రశాంతతను, శక్తిని ఈ ఆలయంలో అనుభవిస్తున్నామని పలువురు భక్తులు చెప్తారు. ఈ ప్రదేశం ఎంత ఉత్తేజకరంగా ఉంటుందో అంతే ఆధ్యాత్మికంగానూ ఉంటుంది. దారిలో అడవి జంతువులు కనిపించిన సంఘటనలు అనేకమున్నాయి. నహర్ఘర్ అభయారణ్యంలో చిరుతపులులు మరియు హైనాలు వంటి జంతువులు ఎక్కువగా కనిపిస్తాయి. ఇది మాత్రమే కాదు, ఇక్కడికొచ్చే భక్తులు కొన్నిసార్లు ఆలయం చుట్టూ చిరుత మరియు ఎలుగుబంట్లను కూడా చూశామని చెబుతారు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఏ జంతువు కూడా ఏ భక్తుడికి హాని తలపెట్టలేదు. స్థానికులు దీనిని భోలేనాథ్ అనుగ్రహంగా భావిస్తారు. అడవి జీవులు కూడా ఆలయానికి వచ్చేవారికి గౌరవమిస్తాయి. పాపడ్ ఈశ్వర్ మహాదేవుని దర్శించడం ద్వారా మనసులోని పాపాలు కడిగిపోతాయని భక్తుల నమ్మకం. ప్రస్తుతం ఆలయానికి చేరుకునే మార్గం తెరిచి ఉన్న అడవి కారణంగా జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తోంది. ఉదయం లేదా పగటిపూట దర్శనానికి వెళ్లడం మంచిది. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు స్థానిక భక్తులు కూడా ఈ ఆలయాన్ని పరిరక్షించాలని, తద్వారా దాని పురాతన వారసత్వాన్ని కాపాడాలని ప్రజలు కోరుతున్నారు. మీరు సాహస ప్రేమికులైతే అతీంద్రియ శాంతిని అనుభవించాలనుకుంటే మాత్రం ఈ పాపదేశ్వర్ ఆలయాన్ని ఖచ్చితంగా దర్శించండి. ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది పశ్చిమ రాజస్థాన్లోని జలోర్ జిల్లాలో సుందామాత కొండల నిర్మలమైన నీడలో ఉన్న ఖోడేశ్వర్ మహాదేవ్ ఆలయం గురించి. ప్రకృతి మరియు విశ్వాసం యొక్క అద్భుతమైన సంగమం ఈ ఆలయం. జస్వంత్పురా తాలూకాలోని జావియా గ్రామానికి రెండు కిలోమీటర్ల దూరంలో, ప్రసిద్ధ సుందమాత పుణ్యక్షేత్రానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం దట్టమైన అడవిలో ఉంటుంది. సుందామాత వైల్డ్ లైఫ్ రిజర్వ్లో ఉండడం వల్ల ఇక్కడి ప్రకృతి అందాలు మనకు కనువిందు చేస్తాయి. చుట్టూ ఎత్తైన పర్వతాలు, పచ్చని చెట్లు, జలపాతాలు, వీటన్నిటి మధ్య పురాతన శివాలయం ఘోడేశ్వర్ మహాదేవ్ ఆలయం ఉంది. స్థానిక ప్రజలు దీనిని చాలా పవిత్రమైన ప్రదేశంగా భావిస్తారు. మరియు శ్రావణ మాసంలో భక్తులు రాజస్థాన్ నుండి మాత్రమే కాకుండా సమీపంలోని గుజరాత్, మహారాష్ట్ర నుండి కూడా ఇక్కడికి వస్తారు. శివుడికి నీటిని సమర్పించడానికి వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు. శ్రావణ మాసంలో ఈ ప్రదేశం ప్రజలతో నిండి ఉంటుంది. ఇక్కడ ఆ సమయంలో హరహర మహాదేవ్ అరుపులతో ప్రతిధ్వనిస్తాయి. ఘోడేశ్వర్ మహాదేవ్ ఆలయ చరిత్ర వందల సంవత్సరాల నాటిదని ఇక్కడి ప్రజలు చెబుతారు. ఖోడేశ్వర్ అనే పేరు వెనుక ఆసక్తికరమైన జానపద కథ ఉంది. చాలా కాలం క్రితం ఖోడాబాబా అనే సిద్ధ సాధువు ఈ కొండల్లో నివసించాడని చెబుతారు. పరమశివుని భక్తుడైన ఆయన తీవ్రమైన తపస్సులో మునిగిపోయాడు. అతని తపస్సుకు సంతోషించిన భోలేనాథ్ స్వయంగా ఇక్కడ భూమి నుండి ఒక దివ్య శివలింగాన్ని ఆవిష్కరించాడని, దీనిని సాధువు రోజువారీ ఆరాధన చేసేవాడని చెప్తారు.
ఆ శివలింగాన్ని తరువాత ఖోడేశ్వర్ మహాదేవ్ అని పిలిచేవారు. బహుశా ఖోడాబాబా యొక్క తపోభూమి, సాధువు తన జీవితంలోని చివరి క్షణాలను ఈ శివలింగాన్ని పూజించి ఆత్మ సమాధిని తీసుకున్నాడని, అతని శక్తి ఇప్పటికీ ఈ ప్రదేశాన్ని ప్రకాశవంతంగా ఉంచుతుందని నమ్ముతారు. ప్రజలు ఖోడేశ్వర్ మహాదేవుని స్వయం ప్రకటిత శివలింగంగా భావిస్తారు. ఇది మానవులచే స్థాపించబడలేదు, కానీ శివుని అనుగ్రహంతో భూమి నుండి ఉద్భవించింది. ఈ జానపద విశ్వాసం ఈ ఆలయాన్ని అపారమైన భక్తికి కేంద్రంగా మార్చింది. వర్షాకాలంలో ఈ ప్రాంత అందాలు అద్భుతంగా ఉంటాయి. కొండల నుండి అనేక వాగులు మరియు చిన్న చిన్న వాగులు ప్రవహించడం మొదలు పెడతాయి. చుట్టూ పచ్చదనం వ్యాపించి ఉంటుంది. ఇక్కడికి వెళ్లే దారిలో ఎన్నో అరుదైన పక్షుల కిలకిల రావాలు మనకు వినబడతాయి. కొన్నిసార్లు నెమళ్ల నృత్యం కూడా మనం చూడొచ్చు. కొన్నిసార్లు సుదూర లోయలో సహజమైన ఇంద్రధనస్సు నీడ కనిపిస్తుంది. పర్యాటకులు, భక్తులు ఈ ప్రదేశం యొక్క ప్రకృతి సౌందర్యానికి మంత్రముగ్ధులవుతారు. నిజంగా ఇక్కడికి చేరుకున్న తర్వాత స్వర్గంలో ఏదో మూలకు వచ్చినట్టుగా మనకు అనిపిస్తుంది. కుటుంబంతో కలిసి విహారయాత్రలకు వచ్చేవారితో ఈ ప్రదేశం ప్రసిద్ధి చెందింది. కోడేశ్వర్ మహాదేవ్ ఆలయంలో శివరాత్రి, శ్రావణ సోమవారాలు ప్రత్యేకమైన పండుగ రోజులు. జలాభిషేకం చేయడానికి సుదూర ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు తరలి వస్తారు. నిజమైన హృదయంతో ఏదైనా కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అని ఇక్కడికొచ్చే భక్తుల నమ్మకం. ఇటీవల ఈ ప్రాంతాన్ని పర్యాటక కోణంలోనూ అభివృద్ధి చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. సుందామాత నుండి ఖోడేశ్వర్ మహాదేవ్ వరకు ట్రెక్కింగ్ ఇష్టపడే వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. అడవి గుండా సహజ సిద్ధమైన నీటి బుగ్గలను దాటుకుని ఆలయానికి చేరుకోవడం సాహసోపేతమైన అనుభూతినిస్తుంది. అటవీ ప్రాంతం కావడం, భద్రత దృష్ట్యా అనుకూలం కానందున సాయంత్రం తర్వాత ఇక్కడ ఉండడం నిషిద్ధం. కానీ పగటిపూట కూడా ఒంటరిగా ఉంటే నిశ్శబ్దంగా ఉన్న ఆలయ వాతావరణం మనకు ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. పురాతన రాళ్లతో నిర్మించిన ఆలయం, సమీపంలో ప్రవహించే జలపాతం, పక్షుల కిలకిల రావాలు, చల్లటి గాలులు అన్నీ కలిసి ఈ పవిత్ర నివాసంలో శివుడే ఉన్న భావన మనకు కలిగిస్తాయి. ఫ్రెండ్స్, ఈ నాలుగు దేవాలయాల యొక్క విశిష్టతల గురించి మనం ఇప్పటి వరకు తెలుసుకున్నాం. బటేశ్వర్లోని వందలాది దేవాలయాలు ప్రాచీన వాస్తు శిల్పం, కళ మరియు తిరుగులేని ఆత్మ యొక్క కథను మనకు చెబుతాయి. డోబ్రా మహాదేవ్ బుండి సంస్థానం యొక్క విశ్వాసం మరియు అద్భుతాలకు సాక్షి. పాపదేశ్వర్ మహాదేవ్ ప్రకృతి ఒడిలో ఆధ్యాత్మిక శాంతిని, అనుభూతిని పొందుతారు. మరియు కోడేశ్వర్ మహాదేవ్ పర్వతాల పందిరిలో భక్తి మరియు అందం యొక్క ప్రత్యేకమైన కలయికను అందిస్తుంది. ఈ దేవాలయాలకు సంబంధించిన రహస్యాలు మనల్ని ఉత్తేజపరచడమే కాకుండా భగవంతుని పట్ల భక్తిని మరింతగా పెంచుతాయి. ఫ్రెండ్స్, చూశారు కదా మన ఆలయాల అద్భుతాల గురించి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.